హాయ్ అందరికీ. ఇంకో బండలు అయితే వేసిరండి ఈరోజు, చూపిస్తారండి ఈ బండలు. ఇంకో కింద మొత్తం సెట్ చేసి పెట్టిర్రు మట్టి పోసి. మళ్ళీ రేపేమో సిమెంట్ పోస్తారంట. అక్కడ దాకా అంటే మూడు వరుసలు అండి, ఒకటి రెండు మూడు వరుసలు పెట్టిర్రు. ఇంకా బాత్రూమ్ కాడ కూడా వేయలేదు, రేపు వేస్తారంట. ఇది ఇక్కడ వరకే టైం అయిపోయింది, వాళ్ళ టైము ఐదున్నర వరకే. ఇక్కడ నేను కరివేపాకు చెట్టు పెట్టిన, చూస్తారండి. కరివేపాకు చెట్టు పెట్టిన ఇక్కడ ఇప్పుడే నీళ్ళు పోసినండి, ఇవాళనే పెట్టిన. మేము వచ్చేలోపు కొంచెం పెద్దగా అవుతుందని ఇప్పటి నుంచే పెట్టిన. ఇక్కడ చెట్లు పెట్టుకోవచ్చు అని ఇక్కడ కొంచెం ఇక్కడ అందుకని ఇక్కడ చెట్టు పెట్టిన. ఫస్ట్ కరివేపాకు చెట్టు పెట్టిన, తర్వాతకి ఏమైనా చెట్లు చూసి పెడతాము. ఇక్కడ మనం బట్టలు కూడా పిండుకోవడానికి కూడా కడతారండి, రేపు చేస్తారు ఇదంతా పని. బాత్రూమ్ కాడ కూడా బండలు వేస్తా అన్నాడు మేస్త్రి. చూపిస్తారండి. ఇంకా ఏం చేస్తున్నావే? రూమ్ ముందులా కూడా ఇంకో ఇంకొక అంటే మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్టెప్పులు వేస్తారండి. ఇంకా వేయలేదు, టైం సరిపోలేదని రేపు వేస్తానని వదిలిపెట్టిర్రు. అలా కూడా కూడా అక్కడ లాస్ట్ వరకు రెండు స్టెప్లు అయితే వేసిర్రు ఇంతవరకు అండి. ఇక్కడ మళ్ళీ ఇంటి ఇంటి ముందల ఈ బండలండి. మళ్ళీ ఇక్కడ కొంచెం వదిలిపెట్టినాం. మళ్ళీ అక్కడ చివరి చెట్టు పెట్టిన అని చెప్పిన కదా, కరివేపాకు చెట్టు. ఈ మొత్తం చెట్లు పెడతామండి. గోంగూర చెట్టు అయినా వంకాయ చెట్టు అయినా ఏ చెట్లు అంటే మనకు తొందరగా పెరిగే చెట్లు పెట్టుకు మేమైతే పెట్టుకుంటాము. ఈరోజు అయితే పూర్తిగా ఇంతవరకు అయిందండి పని. రేపు మేస్త్రి వచ్చి మళ్ళీ ఇక్కడ బాత్రూమ్ కాడ, మళ్ళీ ఇక్కడ బట్టలు పిండే కాడ ఇక్కడ కూడా రేపు వేస్తాడు. రేపు అయితే కొంచెం కొంచెం పనులు ఉన్నాయి ఇంకా. సరేనండి, బాయ్ అందరికీ.